అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటేష్. ఆంధ్ర తెలంగాణలో గత 10 సంవత్సరాలుగా దాదాపుగా 200కు పైగా బ్యాచ్లకి ఫిజిక్స్, కెమిస్ట్రీ బోధించడం జరిగింది. అయితే త్వరలోనే రైల్వేకి సంబంధించినటువంటి ఏఎల్పి టెక్నీషియన్, అదేవిధంగా గ్రూప్ డి, అదేవిధంగా ఆర్పిఎఫ్, ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి పరీక్షలు జరగనున్నాయి. ఈ పరీక్షలకు ఉపయోగపడే విధంగా Venkatesh Study Circle యాప్లో కెమిస్ట్రీ నూతనంగా వీడియోలు రికార్డ్ చేసి ఉంచడం జరిగింది. ఓకే, ఓల్డ్ వీడియోస్ కూడా ఉన్నాయి, న్యూ వీడియోస్ కూడా ఉన్నాయి. కెమిస్ట్రీ తెలుగు మీడియంకి సంబంధించినటువంటి సిలబస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. న్యూ వీడియోస్ కేవలం 199 రూపాయలు మాత్రమే, 4 నెలల వ్యాలిడిటీ. ఈ ఆఫర్ కేవలం 2 రోజులు మాత్రమే ఉంటుంది. తరువాత కాస్ట్ అనేటువంటిది పెరుగుతుంది. కాబట్టి కావాల్సిన వారు వెంటనే ప్లేస్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా యూట్యూబ్లో Venkatesh Study Circle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైతే రైల్వే పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఒకసారి ఫ్రీ వీడియో చూడండి, నచ్చితేనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video. Your Venkatesh sir.